ఓం నమో ప్రాతపతయే నమో గణపతయే.
పంతులు గారు,
పుష్పలు అక్షతలు తీసుకోండి.
పంతులు గారు.
భజంత్రీలు మేళ రాపండి నాయన. పాదారవిందయో త్రైలోక్య దివ్య సుమంగ మంత్ర పుష్పాక్షతాని సమర్పయామి. కూడా మూడు ప్రదక్షిణాలు చేసినట్టుగా తలుచుకొని నమస్కారం చేసుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణనాయక.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయా. ఓం యస్య శ్రద్ధాయారోగ్యాయ పూజాక్రియాదిషు ఫలం సుందరం కావ్యాచ సిద్ధం వందే గణాధిపం. మంత్రహీనం కింద వదిలేసి అక్షతలు మాత్రం స్వామివారి సర్వం శ్రీ మహాగణపతి దేవత సుప్రీతో సుప్రసన్నో వరదో భవ.
రెండు చేతులు జోడిస్తూ చెప్పండి. వక్రతుండ మహాకాయ విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా ఉపాస్మహే. మహాగణపతయే నమః. గణపతి స్వామి వారికి మరలా మీరు చెప్పుకున్నటువంటి కోరిక మీ యొక్క అనుగ్రహంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా.
73వ ఆడి కృత్తిక ఉత్సవాలు అంటే ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేటువంటి యొక్క కృత్తిక ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కావడి ఉత్సవాల్ని ఆడి కృత్తిక ఉత్సవాలు అంటారండి. కేవలం ఏటగ్రహారమే కాదండి, ఈరోజు గుంటూరులో 6 ప్రదేశాల నుంచి ముఖ్యంగా నల్లకుంట, ఆరగ్రహారం, కొరిటెపాడు, నల్ల చెరువు, 6 ప్రదేశాల నుండి తమిళ సోదరులు, ఎందుకంటే మనం అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టుకొని స్వామివారికి ఎలా అయితే ఇరుముడి తీసుకెళ్తామో అదేవిధంగా తమిళ సోదరులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేషమైనటువంటి యొక్క తమిళనాడులో 6 ఆలయాలు ఉన్నాయండి. ప్రపంచంలో ఎన్ని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉన్నా ఆయన స్వయంభూంగా వెలిసినటువంటి ఆలయాలు 6 ఆలయాలు: తిరుత్తణి, తిరుపరంకుండ్రం, తిరుమలై చోళై, అదేవిధంగా పళనిమలై, స్వామిమలై, ఇలా 6 ఆలయాలు ఉన్నాయండి. ఈ 6 ఆలయాలు కూడా ఆకుపచ్చని వస్త్రాలు ధరించి వీరభక్తిని ప్రదర్శిస్తూ ఒంటికి శూలాలు గుచ్చుకొని అదేవిధంగా ఒంటి నిండా కూడా భస్మధారణ చేసి స్వామివారికి ఇష్టమైనటువంటి పన్నీరు, పంచామృతాలు, తర్వాత పూలు, పళ్ళు, రకరకాల స్వామివారికి అభిషేకించే ద్రవ్యాలన్నీ కావడిలో తీసుకొని స్వామివారికి వెళ్ళడం. స్వామివారికి ఇరుముడి ఎంత ప్రీతిపాత్రం అయ్యప్ప స్వామివారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కూడా ఈ కావడి ఉత్సవం అంత ప్రీతిపాత్రమైనది. దీని వెనకాల పెద్ద చరిత్ర కూడా ఉన్నది. అదేవిధంగా ఈ ఏటి అగ్రహారం 73 సంవత్సరాలుగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న తమిళ సోదరులంతా సభక్తికంగా నియమనిష్టలతో కావడి ఉత్సవాలు నిర్వహణ చేస్తారండి. ఈ సంవత్సరం అత్యధికంగా అది ఇంతింత వటుడింత అన్నట్టు స్వామివారికి 108 కావళ్ళు ఈ సంవత్సరం మనకి ఏటి అగ్రహారం సెంటర్ నుంచి, బ్యాంక్ సెంటర్ నుంచి బయలుదేరుతాయండి. అదేవిధంగా విశేష అన్నదానం ఇంత అంతమందికి లిమిట్ లేకుండా ఎన్ని వేల మంది వస్తే అంత వేల మందికి అన్నదానం, స్వామివారికి అత్యద్భుతమైనటువంటి అభిషేకాలు, స్వామివారికి కళ్యాణం, అదేవిధంగా స్వామివారి రథోత్సవం ఏటే మనకి పట్టాయిపురంలో ఉన్నటువంటి శివాలయం అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయం ఉంది. ఆలయానికి కావడి ఇరుముడు సమర్పణతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఎంతో ప్రతి సంవత్సరం కూడా ఇంత నియమనిష్టలతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి భక్తులు, విశేషమైన మహిమలు, సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్యం ప్రాప్తి కోరుకున్న వారికి కావడేస్తున్న వారికి ఆరోగ్యం, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహాలు, ఇలా మనోభీష్టాలన్నీ నెరవేరి ఈ కార్యక్రమాలు 10 సంవత్సరాలు అద్భుతం జరుగుతున్నాయండి. ఈ సిటీ యొక్క ఈ ఆషాఢ మాసం వస్తేనే తమిళనాడు అంతా కూడా రాష్ట్ర రాష్ట్ర వీధి వీధి వాడవాడల పండుగ. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా ఈ గుంటూరు పట్టణంలో కూడా ఏటి అగ్రహారం కుమారస్వామివారి ఉత్సవాలు జగత్ ప్రసిద్ధి, మిగతా అన్ని కూడా ప్రసిద్ధి. కానీ ఇంకా విశేషంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఈ సందర్భంగా అందరూ ఇచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. కోయిలమూడి నాని గారు, రవీంద్ర గారు, నాని గారు, అదేవిధంగా అడకా సీని గారు, వంగలపూడి మన అనిత గారు, పేరం అనితమ్మ గారు, అదేవిధంగా మనకి ఎమ్మెల్యే పశ్చిమ నియోజకవర్గ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు కూడా ఇప్పుడే వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని కొబ్బరికాయ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళారు. అదేవిధంగా 75వ సంవత్సరంలో స్వామివారికి సిటీ మొత్తంలో ఎక్కడ లేని విధంగా 18 అడుగులు కావచ్చు, 27 అడుగులతో స్వామివారి కాంస్య విగ్రహం, స్వామివారి వేలాయుధం ధరించి ఈ యొక్క సెంటర్లో చక్కగా నిలబడేటువంటి ఒక స్వామివారి వాయు ప్రతిష్ఠ విగ్రహం సంకల్పం ప్రతిష్ఠ చేసే సంకల్పం కూడా ఉన్నది. ఈ సందర్భంగా అందరూ కూడా శుభాభిశీస్సులు. స్వామి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహం. శుభం.
స్వామి సేవా సంఘం 73వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి చాలా అద్భుతంగా అభిషేకాలు, పంచామృత అభిషేకాలు జరిగినాయి. ఆ తర్వాత ప్రస్తుతం చక్కగా స్వామివారి ఇద్దరు దేవులతో చక్కటి స్వామివారి కళ్యాణం అద్భుతంగా సాగుతుంది. సాయంకాలం 7:30 ఆ సమయంలో శివస్వామి గారి సారథ్యంలో కావడి యాత్ర అత్యద్భుతంగా సాగుతుంది. ఈ విశేషమైనటువంటి కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.